అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మంగళవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ ఎనిమిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. తిథి ఏకాదశి, నక్షత్రం ఆశ్లేష, కర్ణ వణిజ పక్షం శుక్లపక్షం, యోగం శూల, రోజు మంగళవారం, జన్మరాశి కర్కటరాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుండి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి విశాఖ నక్షత్రం నాలుగో పదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాల్లో ఉంటాయి. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు ఈరోజు మీ యొక్క ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు కనుక మీ వద్ద గల డబ్బును జాగ్రత్తగా చెక్ చేసుకొని మీ ఖర్చులను పరిమితం చేసుకోండి. మీరు ఇచ్చే పెద్ద పార్టీల్లోకి ఇలా అందరినీ చేర్చుకోండి. అది మిమ్మల్ని మీ గ్రూప్ అందరికీ కూడా అవసరమైనప్పుడు ఈవెంట్లు నిర్వహించడానికి తగినట్టుగా చేసుకునేందుకు అవసరమైన ఆ యొక్క ఎనర్జీని పెట్టి మీకు ఇస్తుంది. మీ భాగస్వాములు మీ ఆలోచనలకు, ప్లాన్లకు సపోర్టుగా ఉంటారు. వారింపు వ్యవహారాలు డీల్ చేసే వారిలో ఉంటారు. అందరినీ ఒకే చోట చేర్చి వినోదాత్మక ప్రాజెక్టులో కలుపుకుంటూ పోతారు. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు. మీ వైవాహిక జీవితం చాలా బోరింగ్గా సాగుతుందని మీకు తెలిసి వస్తుంది. కాస్త ఎగ్జైట్మెంట్ కోసం ప్రయత్నం చేయండి. మీ సానుకూల పాదంతోనూ మీపై మీ నమ్మకంతోనూ ఇతరులు మెప్పించగలరు. ఈరోజు మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యానికి ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితిని దెబ్బతీసినప్పటికీ మీకు సంబంధం మాత్రం దృఢపడుతుంది. ఒక చుట్టాన్ని చూడడానికి వెళ్ళిన చిన్న ట్రిప్ మీకు బిజీ ప్రణాళికను చక్క విశ్రాంతి సౌకర్యాన్ని కరిగించి రిలాక్స్ చేస్తుంది. స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీ పేరు నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతిక నైపుణ్యాలు నేర్చుకోవడానికి సహకారం అవుతుంది. గర్భవతి అయిన స్త్రీ లేదా కాబోయే తల్లి ఖర్చు మీద నడిచే సమయంలో జాగ్రత్త వహించాలి. ఇంకా పొగ తాగే స్నేహితుల పట్ల నిలబడవద్దు. ఇంకా జన్మించని ఆ శిశువు పైన చెడు ప్రభావం పడగలదు. ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమంలో లీనమవ్వండి. అది చాలా ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది. కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి. మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసిన వారికి ఉదా ఉదాహరణని కల్పించలేక ఆ స్టైలు అధమాన రీతిలో పనిచేసే రీతిని పని నైపుణ్యాలకు కొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించండి.
ఈరోజు మీ సాయంత్రం సమయాన్ని మీ సహ ఉద్యోగులతో గడుపుతారు. చివర్లో మీరు గడిపిన సమయం అనవసర వృధా అయినట్టు భావిస్తారు. మొత్తం మీకు చేతికి అందదు. ఈరోజు మీ చర్యలు చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు కార్యాలయ ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీ యొక్క పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క వ్యక్తిత్వం పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవడం, మీ కొరకు మీ సమయాన్ని పొందలేకపోవడం వల్ల నిరాశకు చెందుతారు. ఈరోజు ఇతరుల మాటకు పెట్టుబడి మదుపు చేస్తే ఆర్థిక నష్టాలు వచ్చేలాగా ఉన్నాయి. అతిథుల రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది. ఈరోజు మీ ప్రియమైన వారు వారి యొక్క భావాలు మీ ముందు ఉంచలేరు. ఇది మీకు విచారాన్ని కలిగిస్తుంది. ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు, సెమినార్లు ఎదగడానికి ఉత్తమ మార్గాలు చూపిస్తాయి. మీ సమయంలో కొంత భాగాన్ని ఉపయోగించుకొని మీ జీవిత భాగస్వామితో బయటకు వెళ్తారు. అయినప్పటికీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉన్నవి. ఒక వ్యక్తి మీ జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కానీ తప్పేమీ జరగడం లేదని రోజు చివరి కల్లా మీకే తెలుసుకుంటారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలు మీరు మర్చిపోయేలాగా చేస్తుంది. ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి. ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకును డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్ళి వారితో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీరు పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరం అవుతుంది. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ యొక్క సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. కొత్త పథకాలు, వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరం కారణం కాగలదు. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలు నిజం చేసే అవకాశం ఉన్నది. మీ ప్రియమైన వ్యక్తి మీ సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు. చిల్లర వ్యాపారులకు, టూకీ వ్యాపారులకు మంచి రోజు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు.
బాగా పరపతి ఉన్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు. ప్రేమపూర్వకమైన కవలికలు పనిచేయవు. మీరు ఒకరోజు సెలవు పైన వెళ్తుంటే కనుక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సరే సమస్య కాదు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏదైనా ప్లాన్ చేయండి. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకు ఒకరు హాని చేయాలని ప్రయత్నిస్తారు. మీరు చర్యకు ప్రతి చర్య చేయకుండా ఉండాలి, లేదా అది ఘర్షణలకు దారితీస్తుంది. ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాదు, అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. పిల్లలు వారి చదువుపైన, భవిష్యత్తు గురించిన ఆలోచనలపైన శ్రద్ధ పట్టివలసి ఉన్నది. ఇతరుల జోక్యం రాపిడి ఓర్పిడికి కారణమవుతుంది. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు ఆరోగ్యం, కుటుంబం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, ప్రేమ వ్యవహారాల్లో, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య ఏడు. పరిహారం వచ్చి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు ఆవులకు బెల్లం తినిపించండి. అలాగే ఇతరులకు సహాయం చేయడంలో మీరు ముందుంటారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏడు ఏప్రిల్ ఎనిమిదవ తేదీన మంగళవారం దిన ఫలితాలకు చూసుకున్నట్లయితే రాత్రి తొమ్మిది నలభై తర్వాత అత్యంత సన్నిహితుల బంధువుల గురించి మీకు ఒక శుభవార్త వినబోతున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి వార్త అని చెప్పుకోవాలి. మీకు చాలా కాలంగా మీరు ఎదురు చూసేటువంటి అవకాశం అయితే మీకు మిస్ అవ్వబోతుంది. ఈ విషయంలో మీరు నిరాశకు చెందారు. అటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా ఈరోజు జాతక ఫలితాల గురించి మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే మీ యొక్క లైఫ్లోకి కొత్త వ్యక్తి అనేవారు రాబోతున్నారు. అతని వల్ల దొరకబోతుందా? అది మీకు కెరియర్లో ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా సమాజంలో ఒక మంచి పేరు ప్రఖ్యాతలు పొందేటువంటి ఒక అవకాశం భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. మీకు చేసినటువంటి గొప్ప పని కారణంగా సమాజంలో మంచి పేరును, ప్రఖ్యాతలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. రాజకీయ రంగంలో ఎవరైతే ఉన్నారో మంచి పని చేయడం ద్వారా దాని ద్వారా మీ యొక్క ప్రయత్ అధికారుల యొక్క ప్రశంసలు లభించకపోతున్నాయి. అలాగే దిన దిన ఫలితాల ప్రకారం ప్రయోజకారులు మీ యొక్క పనితీరుని గమనించి మీకు మంచి ప్రశంసలని తెలియజేయబోతున్నారు. మీ యొక్క తగినటువంటి ఫలితం అనేది మీకు దక్కబోతుందని చెప్పుకోవాలి. మీకు జీవితంలో చాలా ఆ రోజు వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలన్నింటివి కనిపిస్తున్నాయి. మొత్తం వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోబోతున్నాను. అయితే ఈరోజు దినఫల ప్రకారం మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నట్టు ఒక పరిష్కారం అనేది మీకు లభించబోతుంది. మీరు చాలా కాలంగా ఎటువంటి పరిష్కారం అయితే అన్వేషిస్తున్నారో అటువంటి ఒక పరిష్కారం అయితే నీతి మీకు లభించబోతుంది. అలాగే ఈరోజు దినఫల ప్రకారం మీకు బంగారం కొనుగోలు చేసేవారిని అవకాశాలన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే ఈరోజు బంగారం కొనాలని చెప్పి ఆలోచనగా ఉండి.